జగన్మోహన్ రెడ్డి నిన్న ఢిల్లీ ఎందుకు పారిపోయాడో నిన్న ఏపీ అసెంబ్లీ సమావేశాలు చూస్తే అర్థమవుతుంది. లిక్కర్ పైన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక శ్వేతపత్రం విడుదల చేశారు. అందులో జగన్మోహన్ రెడ్డి దోపిడీ మొత్తం కూడా బట్టబయలయ్యింది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో చేసినటువంటి లిక్కర్ వ్యాపారం అక్షరాల లక్ష కోట్ల రూపాయలు. అయితే ఇందులో డిజిటల్ పేమెంట్లు కేవలం తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే, అంటే జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే డిజిటల్ పేమెంట్లు తీసుకుంటే మిగిలినది మొత్తం కూడా క్యాష్ రూపంలో తీసుకున్నారు. మరి ఈ ఖజానా అంతా కూడా ఎటు వెళ్ళిపోయింది? అధికారిక అంచనాల ప్రకారం ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం దాదాపుగా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖజానాకు నష్టం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో కేవలం కమిషన్ల రూపంలో తీసుకున్నది ఎంతో తెలుసా? మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలు పైగానే కమిషన్ రూపంలో తీసుకున్నాడు. కమిషన్ అంటే మీకు తెలుసు కదా, సపోజ్ ఏ అనే ఒక బ్రాండ్ ఉందనుకోండి, ఆ బ్రాండును జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అమ్మటానికి అనుమతి ఇవ్వాలి అంటే ఇచ్చే కమిషన్. అంటే మన బ్రాండుని మార్కెట్లోకి వదలటం కోసం మనం కమిషన్ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి. అలా తీసుకున్న కమిషనే మూడు వేల కోట్ల రూపాయలకు పైగా ఉంది. రాష్ట్ర ఖజానాకు పంతొమ్మిది వేల కోట్లకు పైగా నష్టం వచ్చింది. ఇది అధికారిక అంచనా. మరి ఈ లక్ష కోట్ల రూపాయల్లో దాదాపు ఒక ఇరవై వేల కోట్లు ముప్పై వేల కోట్ల మద్యం తయారయ్యింది అనుకున్న ఒక మద్యం తయారీకి ప్రతి వంద రూపాయలు ఇరవై రూపాయలకు మించి అయితే అవ్వదని చెప్పి నిపుణులు చెబుతున్నారు. సో ఈ లక్ష కోట్ల రూపాయలు ఒక ఇరవై వేల కోట్ల రూపాయల మద్యం తయారీకి అయి ఉండొచ్చు. మిగిలిన ఎనభై వేల కోట్ల రూపాయలు ఏమైపోయింది? ఎవరి ఎవరి ఖజానాకు దారి మళ్ళింది? తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిందా, లేదా దేశాలు దాటి వెళ్ళిపోయిందా, లేదా జగన్మోహన్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్ వేసుకెళ్ళింది మొత్తం కూడా ఈ మద్యం కుంభకోణంలో దోచుకున్నది మొత్తం కూడా దాచుకోవడానికా? ఇలా పలు అనుమానాలు వస్తున్నాయి. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశించింది. రా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చంద్రబాబు గారిని వేధించడం కోసం సిఐడిని అడ్డం పెట్టుకున్నాడో అదే సిఐడిని జగన్మోహన్ రెడ్డిని వేధించడం కోసం కాదు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతిని బయటికి తీయటానికి చంద్రబాబు గారు అయితే ఆదేశించారు. సిఐడి రంగంలోకి దిగుతుంది. నిర్ణీత కాల వ్యవధిలోపు దీని వెనక ఎవరున్నారనేది అయితే ఆ పూర్తిగా బట్టబయలు చేస్తుంది. మనం గతం నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం, దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ Andhrapradesh. దీని ముందు ఢిల్లీ లిక్కర్ స్కామ్ జుజుబి, ఢిల్లీ లిక్కర్ స్కాము దీని ముందు జుజుబి. అసలు పాయింట్ వన్ పర్సెంట్ కూడా కాదు ఢిల్లీ లిక్కర్ స్కాము, అంతకు మించిన భారీ స్కామ్. నా ఉద్దేశం సిఐడి విచారణ కాదు, సిబిఐ విచారణకు ఆదేశించాలా. చంద్రబాబు గారు ప్రాథమిక సాక్ష్యాలు సేకరించిన తరువాత సిఐడి ద్వారా సాక్ష్యాలు సేకరించి వెంటనే ఈ కేసును సిబిఐకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి దందా ఏంటని జాతీయ స్థాయిలో తెలుస్తుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో పెట్టాడు కదా మీటింగు, రాష్ట్రంలో జరగని దాడులను కూడా జరిగినట్టుగా ఫోటోలు వీడియోలే చూపించారు కదా.
కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ లిక్కర్ స్కామ్ని సిబిఐకి ఇస్తే అప్పుడు దేశం మొత్తం కూడా చూస్తుంది జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఢిల్లీ పారిపోయాడు, అసెంబ్లీ సమావేశాల్లో ఎందుకు లేడు, తన అవినీతి కప్పుపుచ్చుకోవడానికి ఎలాంటి డ్రామాలు ఆడుతున్నాడు లాంటివి దేశం మొత్తం కూడా చూస్తుంది. జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా చెంపలేసుకునే పరిస్థితి అయితే వస్తుంది. సో దీనికి సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. మద్యం మాఫియాను వదలం, వైకాపా దోపిడీపై సిఐడి దర్యాప్తు. గత ప్రభుత్వ అక్రమాలతో ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు. ఇది అధికారిక లెక్కలు. అంటే ఇప్పటి వరకు రికార్డ్స్లో నమోదైన అధికారిక లెక్కలను బట్టి మనం అంచనా వేస్తే వచ్చినటువంటి నష్టం అది. లక్ష కోట్ల మద్యం విక్రయాలు నగదు రూపంలోనే దేశంలోనే అతిపెద్ద కుంభకోణం. దోషుల్ని కఠినంగా శిక్షిస్తాం, ఆరోగ్యాలు దెబ్బతిని ఎంతమంది చనిపోయారో కూడా తేలుస్తాం. మద్యం విధానంపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. సో వైకాపా మద్యం దోపిడీ విధానం వల్ల గత ఐదేళ్లలో రాష్ట్ర ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల మేర నష్టం వాలిందనేది ప్రాథమిక అంచనా. ఇంక ఇది పూర్తి కాలేదు, కేవలం ప్రాథమిక అంచనా. మొత్తం ఎంత అవినీతి జరిగిందో తేల్చాలంటే మాత్రం లోతుల్లోకి వెళ్ళి దర్యాప్తు చేయాలి. సో ఈ అక్రమాలన్నింటినీ కూడా వెలికి తీసి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు మనకి అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ఇచ్చారని చెప్పి మనం ఆనందపడ్డాం. కానీ అంతకు మించిన నష్టం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విధానాల వల్ల జరిగింది. అంటే మనకిప్పుడు కేంద్రం ఎంతైతే ఇచ్చిందని మనం సంబరపడ్డామో అంతకు మించిన దోపిడీ కానివ్వండి, నష్టం కానివ్వండి జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం ఒక లిక్కర్ విధానంలోనే జరిగింది. అంటే ఏ స్థాయిలో అవినీతి అక్రమాలు జరిగాయో దీన్ని బట్టి మనకైతే అర్థమవుతుంది. సో ఇక్కడ చూడండి, దీనికి ఇంకొకటి కూడా ఉంది, కంటిన్యూషన్ ఒకసారి చూద్దాం. కిక్కు లెక్క తేలుస్తాం, ముడుపుల కిందే మూడు వేల నూట పదమూడు కోట్లు నొక్కేశారు, ఖజానాకు మరో పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం. జగన్ లిక్కర్ దందాపై శ్వేతపత్రం, మద్యంలో మహామాయ. ఢిల్లీ లిక్కర్ స్కామును మించిన జగన్ మద్యం దందా, ప్రభుత్వ షాపులు కేంద్రాలుగా అక్రమాల పర్వం, డిస్టిలరీల నుంచి నేరుగా షాపులకు సీసాలు, వాటిపై వచ్చే పన్నులు వైసీపీ నేతలకు. ఆరు వందల నలభై ఒక్క షాపుల్లో ఎన్డీపీఎల్ అమ్మినట్లుగా నమోదు. అందుకే నాలుగు రోజులు ఆలస్యంగా నగదు జమ, మొత్తంగా దోపిడీ ముప్పై వేల కోట్లకు పైబడే ఉంటుందని చెప్పి ఒక అంచనా. ఏడు కంపెనీలకే దాదాపుగా ఆర్డర్లు ఆర్డర్లన్నీ వచ్చినట్టుగా అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. వైసీపీ హయాంలో మొత్తంగా తీసుకొచ్చిన బ్రాండ్లు ముప్పై ఎనిమిది కొత్త బ్రాండ్లు. డిస్టిలరీలను కూడా కబ్జా చేసి దందా, అంటే గతంలో ఉన్నటువంటి డిస్టిలరీలను వీళ్ళు భయపెట్టి బెదిరించి లాక్కుని దాని ద్వారా కూడా దందాలు చేశారు. తయారీ అమ్మకం అంతా వాళ్ళ చేతుల్లోనే, పక్క రాష్ట్రాల మద్యంతోనూ దోపిడీ, ధరలు పెంచి పేదల జేబులు లూటీ, నాసిరకంతో ఆరోగ్య సమస్యలు, అక్రమాలపై సిఐడితో విచారణ, అసెంబ్లీలో చంద్రబాబు ప్రకటన, వేల కోట్లు నష్టం చేస్తే శిక్షించకపోతే ఎలా, ముడుపులు మూడు వేల కోట్లు కాదు ముప్పై వేల కోట్లు. సో ఏదైతే చంద్రబాబు గారు మూడు వేల నూట పదమూడు కోట్లు ముడుపులు అని చెప్తున్నారో అంతకు మించి ముప్పై వేల కోట్లు ముడుపులు అని చెప్పి బీజేపీ అయితే ఆరోపిస్తుంది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇదిగో చూడండి, ఒక్కో కేసుకు మద్యం ఒక్కో కేసుకు రెండు వందల యాభై, బీరు కేసుకు యాభై రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి వసూలు చేశాడు కమిషన్ల రూపంలో. కమిషన్లు చెల్లించిన కంపెనీలకే సరఫరా ఆర్డర్లు, ప్రభుత్వ దుకాణంలో సుంకం చెల్లించని సరుకు విక్రయాలు, అందుకోసం నగదు లావాదేవీలే చేపట్టారు. తెలంగాణతో పోలిస్తే ఆదాయంలో వ్యత్యాసం అక్షరాల నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయల వ్యత్యాసం ఎందుకు వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేశాడు కాబట్టి ఈ వ్యత్యాసం వచ్చింది. లేకపోతే ఇదే స్థాయిలో రాష్ట్ర ఖజానాకు ఆదాయం యాడ్ అయి ఉండాలి. కానీ ఎందుకు నష్టం వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేశాడు. సో వైసీపీ హయాంలో మద్య కుంభకోణంపై ఆ శ్వేతపత్రం అని చెప్పి ఇచ్చారు. అయితే సాక్షిలో ఒకటేసాడు చూడండి వార్త, మందు బాబు దందానే అంట, మందు బాబు దందానే అంట. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టీడీపీ సిండికేట్ల గొప్ప గుప్పెట్లోనే మద్యం, ఆ ఐదేళ్లలో పన్నెండున్నర లక్షల కోట్ల దోపిడీ అంట. సిగ్గు శరం ఉండాలి. ఐదేళ్ల పాటు అధికారంలో ఉంది నువ్వన్న సంగతి మర్చిపోయావు. chandrababu naidu పన్నెండు లక్షలన్నర కోట్లు అవినీతి చేశాడు, పోనీ దోపిడీ చేశాడు, ఓకే, మరి నువ్వేం చేశావు? ఐదేళ్ల అధికారంలో ఉండి అర్ధ రూపాయి అవినీతి నిరూపించలేదు కదా. అసలు లిక్కర్లో ఆయన మీద ఎటువంటి అభియోగం లేనే లేదు కదా. చేశావా? చేయలేదు కదా. అధికారంలో ఉన్నది నువ్వన్న సంగతి మర్చిపోయి నిన్నటి వరకు మళ్ళీ ఈరోజు chandrababu naidu నాడు చేశాడంట. జగన్మోహన్ రెడ్డి ముప్పై ఎనిమిది కొత్త బ్రాండ్లు, నాసిరకం బ్రాండ్లు తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాడు. కానీ ఇక్కడ ఏం చేశాడు? ఊరు పేరు లేని బ్రాండు తెచ్చింది బాబేనంట, పచ్చనేతట్ల గుప్పెట్లోనే డిస్టిలరీలంట, మద్యం దందాపై వైఎస్ఆర్సీపీ ఉక్కుపాదం అంట, వైఎస్ఆర్సీపీ ఉక్కుపాదం అంట. ఏంటి? లక్ష కోట్లు అమ్మటం ఉక్కుపాదం, ఇరవై వేల కోట్ల రూపాయల ఖజానాకు నష్టం కలిగించడం ఉక్కుపాదం, ఆ కేసుకి రెండు వందల యాభై రూపాయలు, బీరు కేసుకి అయితే యాభై రూపాయలు లంచం రూపంలో తీసుకోవడం ఉక్కుపాదం, లక్షలాది మంది వేలాది మంది అనారోగ్యాల బారిన పడటం ఉక్కుపాదం, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చేయకపోవటం ఉక్కుపాదం, మద్యాన్ని అమ్మటమే కాకుండా దాని మీద అప్పు తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల నెత్తి మీద పెట్టడం ఉక్కుపాదం. సిగ్గుశారం ఉందా రాయటానికి? ప్రజలు కాండ్రించి ఉమ్మేసి నిన్ను ఎందుకు తరిమి కొట్టారనుకుంటున్నావు? ఇలాంటి కథనాలు రాసినందుకే. నువ్వు ఐదేళ్ళు రాసింది ఈ కథనాలే, నమ్మలా ప్రజలు, అయినా కానీ బుద్ధురాల. ఏది ఏమైనా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి లిక్కర్ దందా మొత్తం కూడా బయటపడింది. అక్షరాల లక్ష కోట్ల రూపాయల ఆ వ్యాపారం చేసి అందులో ఇరవై వేల కోట్ల రూపాయలు ఖజానాకు నష్టం కలిగించారు. మిగిలింది ఎంత తాడేపల్లి ప్యాలెస్కు చేరింది, ఎంత జేటాక్స్ రూపంలో జగన్మోహన్ రెడ్డి దోచేశాడనేది త్వరలోనే సిఐడి విచారణతో తేలబోతుంది.